ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది. మనమిత్ర ద్వారా ప్రస్తుతం 200 సేవలు అందిస్తుండగా ఈ ఏడాది జూన్ 30 నాటికి ఆ సంఖ్యను 500కు పెంచేందుకు చూస్తుంది. ప్రస్తుతానికి tirumala తిరుపతి దేవస్థానం మినహా రాష్ట్రానికి ఇతర ప్రధాన దేవాలయాల్లోని సేవలన్నిటినీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి తీసుకొచ్చారు. శ్రీశైలం, కాణిపాక, సింహాచలం, విజయవాడ దుర్గమ్మ, అన్నవరం, ద్వారకా tirumala, శ్రీకాళహస్తి ఆలయాలకు సంబంధించి దర్శనాలు, ఇతర సేవలను మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా బుక్ చేసుకునేందుకు కల్పిస్తున్నారు. త్వరలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన tirumala శ్రీవారి దర్శనం, ఇతర సేవలను కూడా మనమిత్ర ప్లాట్ఫామ్ వేదికగా బుక్ చేసుకునేందుకు అడుగులు పడుతున్నాయి. ఇందుకు సంబంధించి త్వరలోనే ముహూర్తం ఖరారు కానుంది. ప్రస్తుతం tirumala శ్రీవారి దర్శనం, సేవలు, ఇతర సౌకర్యాల కోసం టీటీడీ వెబ్సైట్, యాప్ను సందర్శించాలి. మరోవైపు నేరుగా వచ్చి క్యూ లైన్లో వేచి ఉండి శ్రీవారి దర్శనం చేసుకునే భక్తుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ ఏడాది జనవరిలో తిరుపతిలోని వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేంద్రాల వద్ద తొక్కిసలాట జరగటం పెను విషాదాన్ని నింపింది. 6 భక్తులు ప్రాణాలు కోల్పోయారు. తిరుపతిలో తొక్కిసలాట స్థలాన్ని పరిశీలించిన సమయంలో చంద్రబాబు ఇంత పెద్ద మొత్తంలో టోకెన్లు ఆఫ్లైన్ ఇచ్చే విధానంపై ప్రశ్నలు సంధించారు. ఆన్లైన్లో టికెట్ల విక్రయించే విధానంపై ఆలోచన చేయాలని కూడా సంబంధిత అధికారులకు సూచించినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఇతర ప్రముఖ దేవాలయాలకు మాదిరిగా tirumala దర్శనం సేవలను మనమిత్ర ద్వారా బుక్ చేసుకునే అవకాశం కల్పించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది వాట్సాప్ వినియోగిస్తుండగా మనమిత్రలో తెలుగులో కూడా సమాచారం అందుబాటులో ఉండటం, ప్రాసెస్ సింపుల్గా ఉండటంతో సామాన్యులు కూడా సులువుగా శ్రీవారి దర్శనం సేవలు బుక్ చేసుకునేందుకు అవకాశం దక్కుతుంది. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ పై అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ టీటీడీ సేవలను కూడా మనమిత్ర ద్వారా యాక్సెస్ చేసేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని సూచించారని చెప్పారు. రాబోయే 30 రోజుల్లో tirumala తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన సేవలను మనమిత్ర ప్లాట్ఫామ్ మీదకు తీసుకురానున్నట్లుగా తెలిపారు.